హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to chennai atta cooking. Chennai atta కుకింగ్లో ఇవాళ రొయ్యల ఇగురు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా కాగాక దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని దీంట్లో వేసుకున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ ఉల్లిపాయల్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కింద అడుగు పట్టకుండా ఉండడానికి ఉప్పు వేసుకున్నాను. ఇదంతా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగిపోయాక నేను 1 కిలో రొయ్యలు తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు దీంట్లో వేసాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం నీరు వస్తుంది. ఆ నీరంతా ఎగిరిపోయే వరకు ఈ రొయ్యల్ని వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూసారా, కొంచెం నీరు వచ్చింది. ఈ నీరంతా ఎగిరిపోయి బాగా డ్రై అయిపోవాలన్నమాట. ఇలా నీరంతా డ్రై అయిపోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమోటాని నేను ఆనియన్ చాపర్లో వేసుకున్నాను. ఇది కూడా దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టొమాటో కూడా బాగా మగ్గిపోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. మధ్య మధ్యలో ఇలా ఓపెన్ చేస్తూ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ రొయ్యలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి.
ఇలా కూర అంతా బాగా కలుపుకున్నాక దీంట్లో పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసుకుని దాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఈ పసుపు, కారం ఈ రొయ్యలన్నింటికి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. దీనికి కొంతసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తెరిచి ఒకసారి కలుపుకోవాలి. ఇది ఇలా వేగాక దీంట్లో ఒక పావు లీటర్ వాటర్ వేసుకుంటున్నాను. వీటన్నింటినీ బాగా ఇలా ముక్కలన్నిటికీ బాగా పట్టేటట్టుగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని కొంతసేపు మగ్గించుకుందాం. ఇప్పుడు కొంతసేపు మగ్గిన తర్వాత ఈ స్టేజ్లోనే కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే ఉప్పు కొంచెం తగ్గిందండి, అందుకని కొంచెం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఈ ఉప్పు ఈ రొయ్యల్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది లాస్ట్లో వేసుకోవడం వల్ల కరివేపాకులో ఉన్న పచ్చి ఫ్లేవర్ అంతా ఈ రొయ్యలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కరివేపాకు కూడా మగ్గే వరకు కొంతసేపు ఇలా తిప్పుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత ఓపెన్ చేశాక ఇలా ఉంది. రొయ్యల ఇగురు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంక సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.